G-News, మార్పు ఆరంభమైంది.
గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. పోవాలి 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 పోవాలి, రావాలి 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 రావాలి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ. ఈ రోజున ఈనాటి యువతకి దీని యొక్క ప్రాముఖ్యత, దీని యొక్క ఆవశ్యకత కూడా తెలియాలి. 2014 రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రోజు వరకు సుమారుగా 5 సంవత్సరాల మొత్తం 10 సంవత్సరాల కాలంలో మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాను, జనవరి 1వ తేదీన మీ అందరికీ కూడా ఏ ఉద్యోగాలు అన్నీ కూడా మీకు అనౌన్స్ చేసేస్తాను అని చెప్పి రెండు చేతులతో ఓట్లేయించుకున్నాడు ఈయన. రాష్ట్రంలో 2019 తర్వాత ఉద్యోగాలు వచ్చినాయి. ఎవరికి వచ్చినాయి? Jagan Mohan Reddy ని తెల్లారు లేస్తే పొగిడేటువంటి వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ అనుయులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సలహాదారు పోస్టులు వచ్చినాయి. వాళ్ళ సలహాలు ఏమిచ్చారు? నువ్వు మటన్ కొట్టు పెట్టు, నువ్వు చికెన్ కొట్టు పెట్టు, ఫిష్ ఆంధ్ర పేరుతో చేపల మార్కెట్ పెట్టుకో, తర్వాత వాలంటీర్ల జాబులు పెట్టు. ఇది చేసి యువతను ఏం చేశాడు? ఇలా చదువుకున్న వాళ్ళందరినీ MCA, MBA, MTech, BTech చేసినటువంటి వాళ్ళందరినీ కూడా రోజుకి 200 రూపాయల కంటే తక్కువ జీతం ఇచ్చేటువంటి వాలంటీర్ ఉద్యోగానికి చేర్పించాడు. అవునా కదా? ఏదైనా ఉద్యోగంలో చేరితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 దాకా ఉద్యోగం చేస్తారు, ఎంత చదువుకున్న వాడైనా ఎవరైనా. ఆఖరికి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి రోజువారీ కూలీ చేసేటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి 275 రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. అంటే ఏం చదువుకోకుండా కాయ కష్టం మీద బతికేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి 270 రూపాయలు ఇస్తున్నారు. తన జీవితం మొత్తాన్ని తన చదువు కోసం త్యాగం చేసి పెద్ద పెద్ద చదువు చదువుకున్న వారికి Jagan Mohan Reddy ఇస్తున్నటువంటి జీతం ఎంత? 192 రూపాయలు మాత్రమే. వారి చేత పొద్దున 6 నుంచి రాత్రి 11 దాకా వారి చేత గొడ్డు చాకిరీ చేయిస్తుంది. వాళ్ళకి సెలవులు లేకుండా, వాళ్ళకి సెలవు పెడితే ఆ వచ్చే 190 రూపాయలు కూడా కట్ చేసేస్తారు. ఎందుకంటే అన్న దగ్గర కటింగులు ఎక్కువ. ఆ కటింగులు ఎలా ఉంటుందంటే, అమ్మఒడి కింద 15,000 ఇస్తాడు, కరెంటు ఛార్జీలు పెంచి 30,000 రూపాయలు తీసుకుంటున్నాడు. అవునా కదా? మీ అమ్మ మీకు చెప్తున్నారా చెప్పట్లేదా? ఈ మాటలు చెప్తున్నారా? అది ఎందుకంటే Jagan వచ్చిన తర్వాత రెండు చేతులతో ఓట్లేసినటువంటి యువత ఇవాళ రెండు చేతులతో అడుక్కు తింటున్నారంటే దానికి కారణం Jagan Mohan Reddy గారికి ఏమాత్రం అవగాహన లేనటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం మీద ఎటువంటి అవగాహన లేనటువంటి Jagan Mohan Reddy గారు మాత్రమే. రాష్ట్రంలో యువతకి ఏ రకమైన ఉపాధి కల్పించవచ్చు, రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి పరిశ్రమలు తీసుకురావాలి అనేటువంటి ఏమాత్రం అవగాహన లేకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారు స్కిల్ ఇండియా పేరుతో మీలాగా చదువుకున్న వాళ్ళందరికీ కూడా నైపుణ్యాభివృద్ధి కోసం చాలా సెంటర్లు పెట్టారు. వాటన్నిటినీ కూడా Jagan Mohan Reddy గారు స్టిక్కర్ వేసుకున్నాడు. అందుకనే ఈయన ఏమన్నారు, స్టిక్కర్ ముఖ్యమంత్రి అంటున్నారు. అవునా కదా?
G-News, మార్పు ఆరంభమైంది.